పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా తపస్సుకాల నాలుగవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి వచనములు మొదటి పఠనము యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పన్నెండవ వచనము వరకు వాక్యాలను ఆలకిస్తూ ఉన్నాం. రెండవ పఠనము కొరింథీయులకు వ్రాయబడిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ఆలకిస్తూ ఉన్నాం. లూకా సువార్తలు పదిహేనవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనములను, పదకొండు నుండి ముప్పై రెండు వచనములలోని వాక్యాలను వినుతూ ఉన్నాం. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనందరినీ దేవుడు దీవించాలని, ఈ వాక్యము ద్వారా మనందరినీ ఆశీర్వదించాలని ఈ వాక్యములోనికి వెళదాం. గమనించినప్పుడు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మొదటి పఠనములో దేవుడు ఐగుప్తు నుండి వచ్చిన శాపమును, వారి బాధలను ఆయన తొలగించాడని మొదటి పఠనములో ఆలకిస్తూ ఉన్నాం. అక్కడ గిల్గాలులో వారు జీ దిగినప్పుడు, గిల్గాలు అనగా దుర్లింపబడుట, తీసివేయబడుట అన్న మాటకు అర్థం. వారి యొక్క పాపమును తీసివేశాడు, పాత జీవితమును, పాత బాధలను ఆయన తొలగించాడు అని ఆయన చూస్తూ ఉన్నాం. అలాగనే గమనించుకుంటూ వెళితే అక్కడే వారు తొలి ఫలములను పండించుకొని తిన్నారు అని, అక్కడనే దేవుడు ప్రెస్ పంపించినటువంటి మన్నా ఆగిపోయినది అని మనము చూస్తూ ఉన్నాం. అనగా వారు దేవునికి విధేయించారు, దేవుని యొక్క ఆ యొక్క మాటలో జీవించారు, అనగా పాత దానిని వదిలివేశారని చూస్తూ ఉన్నాం. కావున ఈ యొక్క యెహోషువ మనకు ఇస్తున్న సందేశం, మనము కూడా పాత జీవితము నుండి దొర్లించబడాలి. గల్గాలు అనగా రాళ్ళు దొర్లిన స్థలము అన్నమాట. కావున మన జీవితంలో ఏదైనా రాళ్ళు ఉంటే దొర్లించబడాలి ఈ తపస్సు కాలమున. కావున నీవు నేను తెలియక తెలిసి ఏదైనా చేసి ఉంటే ఈ తపస్సు కాల నాలుగవ ఆదివారములో గమనించినప్పుడు వ్యక్తిగతముగా దేవుడు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. సువార్త పఠనాన్ని గమనిస్తే అక్కడ మనము చూస్తూ ఉన్నాం ఒక తండ్రికి కలిగిన ఇరువురి బిడ్డల యొక్క జీవితాన్ని. అది మన భాషలో, మనము తెలిసిన భాషలో అనే పదం దుడుకు చిన్నవాని ఉపమానమును దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఈ దుడుకు చిన్నవాని ఉపమానములో మనము గమనించినప్పుడు ముగ్గురు వ్యక్తులు మాత్రమే ఉన్నారు. ఈ ముగ్గురులో ఒకరు తండ్రి మనస్తత్వం, రెండవది ఇద్దరు కుమారుల మనస్తత్వం. ఈ ముగ్గురిలో ఎవరు తప్పిపోయారు అని మనము గమనిస్తే తండ్రి ఎప్పుడూ ఒకే విధముగా ఉన్నాడు. తండ్రి ఎప్పుడూ ఒకే విధముగా ప్రేమిస్తూ ఉన్నాడు. కావున ఆయన ఎప్పుడూ మారలేదు. అదే కదా మనము హెబ్రీయులకు రాయబడిన లేఖలో పదమూడవ అధ్యాయంలో చదువుతూ ఉంటాం. క్రీస్తు ప్రభువు నిన్నను నేడును ఎల్లప్పుడూను ఒకే విధముగా ఉంటాడు. అంటే మారని దేవుడు కాదు, మారే దేవుడు కాదు, మార్చేవాడు, మన జీవితాలను ఒక దరికి చేర్చేవాడు అన్న విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. కావున మరి ఇరువురి కుమారులలో ఇరువురి కుమారులు రెండు వర్గాలకు చెందిన బిడ్డలను చూస్తూ ఉన్నామంటే, ఒకళ్ళు దేవుని వర్గమును కా అనుకుంటే మరి ఒకళ్ళు ఒక గుంపుకు ప్రతినిధిగా, పెద్దవాడు మరొక గుంపునకు ప్రతినిధిగా మనము చూస్తూ ఉన్నాం. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉపమానములో ఇద్దరు బిడ్డలు ప్రధాన పాత్రలు, ప్రాధాన్యమైన వ్యక్తులు. దుడుకు చిన్నవానిలో చిన్నవాడు మొదటిగా మనము గమనిస్తే అతడు తండ్రి వద్ద నుండి, తండ్రి సాంగత్యము నుండి, తండ్రి ప్రేమ నుండి, తండ్రి యొక్క అనురాగము నుండి, అభిమానము నుండి దూరముగా వెళ్ళాలనుకున్నాడు. అందుకే తండ్రిని తనకు రావలసినది తనకు ఇమ్మని కోరాడు. తండ్రి కూడా వెంటనే స్పందించాడు. కానీ నేటి సమాజంలో చూస్తే ఈ విధముగా ఉన్నాం. కానీ దేవుడు నీవు ఏది అడిగినా నీకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని ఇచ్చి జీవించమని కోరుతూ ఉన్నారు. మరి ఈ రోజున నీవు నేను మరి దుడుకు చిన్నవాని మనస్తత్వాన్ని కలిగి ఉన్నామా, లేక ఆయనకు చెందిన మనస్తత్వాన్ని కలిగి ఉన్నామా, లేక దేవునికి చెందిన మనస్తత్వాన్ని కలిగి ఉన్నామా మనము ఆలోచించాలి. ఎందుకంటే ఆయన దుడుకు చిన్నవాడు, ఆ యొక్క చిన్న కుమారుడు తండ్రి సాంగత్యాన్ని వద్దనుకున్నాడు, తండ్రి ప్రేమను కాదనుకున్నాడు, తండ్రి ప్రేమ కంటే గొప్ప ప్రేమ ప్రపంచంలో దొరుకుతుందని భావించాడు, వెడలిపోయాడు. ఏమి చేశాడు? తండ్రి తనకిచ్చిన సంపదను డబ్బుగా మలచుకున్నాడు, దూరదేశములకు వెళ్ళిపోయాడు. అదే మన పరిభాషలో చెప్పాలి అంటే దూరపు కొండలు నునుపు అన్న సామెతను బట్టి దూరము చాలా మంచిది, దూరము చాలా గొప్పది అని అనుకున్నాడు. కానీ వెళిన తర్వాత తెలిసింది, తన డబ్బున్నంత వరకు, తన దగ్గర డబ్బులు ఉన్నంత వరకు అతడు తాను చక్కగా జీవించగలిగాడు. తన స్నేహితులతో, తన తోటి తోటి వారితో చక్కగా జీవించగలిగాడు. డబ్బులతో, విలాసాలతో విలాసాలు జీవించాడు, విలాసకరమైన జీవితము జీవించాడు. తండ్రికి దూరముగా వెళ్ళాడు. దినచర్యలలో మనము చూచినప్పుడు అతని దినచర్య ఎంతో మార్పు వచ్చింది, అతని యొక్క ఆలోచనలో మార్పు వచ్చింది. డబ్బు కళ్ళ ముందు ఉంటే, అదే అంటారు కదా, రెండు రెండు మనము గమనించినప్పుడు ఏమని, రెండు కాసులు చేతిలో పడగానే కళ్ళు నెత్తికెక్కే రోజుల్లో మనము జీవిస్తూ ఉన్నాం. అనగా డబ్బు మనకు సుఖాన్ని ఇవ్వదని గ్రహించలేకపోతూ ఉన్నాం. డబ్బు మనకు ఆత్మతృప్తిని ఇవ్వదని గ్రహించలేకపోతూ ఉన్నాం. డబ్బు నిజమైన ఆనందాన్ని ఇవ్వదని గ్రహించలేకపోతూ ఉన్నాం. ఈ దుడుకు చిన్నవాని వలె మనము కూడా అనేకమైన సార్లు దేవుని సాంగత్యాన్ని వదిలివేశాం. కానీ నిజమైన మార్పు, నిజమైన ఆ యొక్క వ్యక్తిత్వాన్ని మనము గమనించినప్పుడు మనము చూచినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఉపదేశకుడి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదో వచనములో ఆ గ్రంథకర్త అంటున్న మాట, యువకుడా నీవు యవ్వనమును అనుభవింపుము, నీ యవ్వన కాలమును గురించి సంతసించుము, నీ మనసులందు కోరికలను కన్నులు వాంఛించుము, కానీ దేవుడు నిన్ను ఒక రోజున తీర్పునకు గురి చేస్తాడు అన్న మాటను మరువకుము అని ఆయన పలుకుతూ ఉన్నారు. అదే ఉపదేశకుడి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఒకటో వచనములో, కనుక నీవు యువకుడిగా ఉన్నప్పుడే ఈ జీవితము మీద నీకు గల ఆసక్తి లేదని ఉండుము, నీ దుర్దశలు ప్రాప్తించక మునుపే దేవునిని స్మరించుకొనుమని పలుకుతూ ఉన్నారు. అందుకే పేతురుగారు అంటూ ఉన్నారు, మొదటి పేతురు వ్రాసిన లేఖ నాలుగవ అధ్యాయం మూడో వచనములు, గతమున అన్యుల వలె మీరు ఎంతయో కాలము గడిపితిరి, లజ్జావిహీనముగా జీవించితిరి, వ్యామోహపరులై జీవించితిరి, త్రాగుబోతులై జీవించితిరి, త్రుళ్ళుచు విందులు ఆరగించితిరి, అసహ్యకరమగు విగ్రహారాధనల వైపునకు వెళ్ళితిరి అన్న మాటను చూస్తూ ఉన్నాం. ఈ దుడుకు చిన్నవాడు కూడా ఆ విధముగానే జీవించాడు. అందుకే యెషయా గ్రంథం అరవై రెండు అరవై ఐదవ అధ్యాయం రెండవ వచనములో, నేను నిరంతరము చేతులెత్తి ఆహ్వానించుచితిని, కాని వారు మొండివారే దుష్క్రియలు చేసిరి, అతడు తమ ఆలోచనల ప్రకారమే వారు ప్రవర్తించారు. అదే మనము దుడుకు చిన్నవాని మొదటి దశలో చూస్తూ ఉన్నాం. తండ్రి ఎంత చెప్పినా వినకుండా మొండివాడే, తలబిరుసు గలవాడే ఆయన దూరం అవుతూ ఉన్నాడు. కావున దేవుడు అదే మాట అంటూ ఉన్నారు, మీరు తలబిరుసు గలవారు, మీరు మారాలి అని ఆయన కోరుతూ ఉన్నారు. గత మూడు వారాల వాక్యాలను గమనిస్తే తపస్సుకాల మొదటి వారం, తపస్సుకాల రెండవ వారం, తపస్సుకాల మూడవ వారాలలో గమనిస్తే శోధన, రూపాంతరము, హృదయ పరివర్తన. ఏమిటి హృదయ పరివర్తన అంటే? ఈ దుడుకు చిన్నవాని జీవితాన్ని ప్రభువు మనకు ఒక వ్యక్తిత్వాన్ని చూపెడుతూ ఉన్నాడు. అది హృదయ పరివర్తన. నిజమైన హృదయ పరివర్తన అంటే వేదన చెందటం చేసిన పనులకు. కావున ఈ దుడుకు చిన్నవాడు కూడా అది చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలలో, దప్పిగొనే వారెల్లరూ నా చెంతకు రండి, ధనము లేని వారందరూ వచ్చి ధాన్యమును ఆరగించండి, రెండు ధనమియ్యకనే మీరు భోజనములు చెయ్యండి అని పలుకుతూ ఉన్నారు. కావున మూడవ వచనములు, నా మాట విని నా చెంతకు రండు, నా పలుకులు ఆలింపుడు, మీరు జీవమును బడయుదురు అన్న మాటలను చూస్తూ ఉన్నాం. కావున దుడుకు చిన్నవాడు కూడా తన జీవితములో స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రమని వెళ్ళాడు. కానీ ఎక్కడ నిజమైన స్వేచ్ఛ ఉంది, ఎక్కడ నిజమైన స్వాతంత్రము ఉన్నది అని నిదానంగా తన తప్పును తెలుసుకుంటూ ఉన్నాడు. కావున నీవు నేను కూడా ఆయన అంటున్న మాటలను బట్టి ఉపదేశకుడి గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు నుండి పదకొండు వచనాలలో కూడా మనము చదువుతున్నది అది. నాకు కావలసినవన్నీ సంపాదించుకున్నాను, ఆస్తులు, అంతస్తులు, సంపదలు, పనివారు, భగ భవంతులు, వెండి బంగారములు, పశు సంపదలు అన్నీ నాకు సమకూర్చుకున్నాను. వీటి వలన చాలా సమయం వెచ్చించాను. కానీ చివరకు నేను తిరిగి చూస్తే అంతయు వ్యర్థమేనని ఉపదేశకుడు పలుకుతూ ఉన్నాడు. అనగా దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి మనము ముందుగా నడవాలి అన్నది తెలుసుకోమని వాక్యాలు మనల్ని కోరుతూ ఉన్నాయి. అది ఈనాటి ఉప ఈనాటి దుడుకు చిన్నవాని ఉపమానములు. గమనించండి, ఆ దుడుకు చిన్నవాడు ఏమి చేస్తూ ఉన్నాడు? తన దగ్గర సం డబ్బులు అయిపోయినప్పుడు తన స్నేహితుల వద్దకు వెళ్ళాడు. వారు ఎవరూ అతనిని గుర్తించలేదు, పట్టించుకోలేదు. తరువాత అతడు ఆహారము కోసం ఆకలి కొన్నప్పుడు ఏమి చేశాడో గమనిస్తే, ప్రియ సహోదరి సహోదరులారా, ఏమంటూ ఉన్నది వాక్యం? పొందుల వద్దకు వెళ్ళాడని వాక్యము తెలియజేస్తూ ఉంది. యూదుల సాంప్రదాయము ప్రకారం ఏ యూదుడు కూడా పొందుల వద్దకు వెళ్ళడు. మరి ఈ దుడుకు చిన్నవాడు ఆయన ఆ పొందుల తినే తిండి కోసం ప్రాకులాడిన సందర్భాలను చూస్తూ ఉన్నాం. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు లేవీ కాండం పదకొండవ అధ్యాయం ఏడో వచనములో, పంది గిట్టలు చీలి చీలియుండును కానీ అది నెమరువేయదు కదా, అది అసూచకమైనది అని ఆయన పలుకుతూ ఉన్నాడు పాత నిబంధనలు. కావున యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఆరో వచనములో, మేమెల్లరము అశుద్ధులమైతిమి, మా పుణ్య మా పుణ్యక్రియలు మలిన వస్త్రములు అయ్యను, మేము ఆకుల వలె ఎండిపోతిమి అని అంటూ ఉన్నాడు. ఇక్కడ దుడుకుచ్చిన వాని స్థితి కూడా ఆ విధంగానే ఉంది. అందుకే ప్రభు అంటూ ఉన్నారు మత్తాయి సువార్త పదిహేను అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనములు, మనిషిని మాలిన్యపరుచున్నది లోపల నుండి బయటకు వచ్చినది కానీ లో బయట నుండి లోపలికి వెళ్ళినది కాదు అని దుడుకుచిన్నవాడు అప్పుడు తన యొక్క జీవితాన్ని గ్రహించాడు. ఇరవై మూడవ అధ్యాయములో మత్తాయి సువార్త ఇరవై ఏడవ వచనములో సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నాము అంటూ ఉన్నారు. అంటే మనము బాహ్యముగా అందముగా ఉన్నా ఆంతరంగికముగా మన జీవితాలు దేవునికి దూరంగా ఉన్నాయి. కావున మరొక్కసారి మనం ఆయన దుడుకు చిన్నవాని ఉపమానములు పదహారో వచనాన్ని గమనించినప్పుడు అది మనకు నేర్పుతూ ఉన్నది ఏమిటి? ఫిలిప్పీలకు వ్రాయబడిన లేఖ మూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, వానిని మాత్రమే కాక అంతకంటే విలువైన దానికై అనగా నా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జ్ఞానముకై నేను సమస్తమును నష్టముగానే భావించుచున్నాను. అనగా క్రీస్తు పొందగలుగుటకై నేను వాటిని అంతగా చెత్తగా భావిస్తున్నాను అంటూ ఉన్నారు పౌలు గారు. మరి నీవు నేను మరి క్రీస్తు జ్ఞానమునకై, క్రీస్తు యొక్క ప్రేమకై నీవు నేను ఏ విధముగా జీవిస్తూ ఉన్నాం? క్రీస్తు యొక్క జ్ఞానముకై ప్రాకులాడుతున్నామా? అదే కదా రోమీయులకు వ్రాసిన లేఖ ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మంచి చేయు శక్తి నాలో లేదు అని ఆయన పలుకుతూ ఉన్నాడు. మరి ఈ చిన్నవాడు నిజముగా హీనమైన స్థితిలో దిగజారాడు. పాపమునకు చేయువాడిగా అంతకంటే ఇంకా ఓ నిరుపయోగముగా మారిపోయాడు. అశుద్ధమైన విషయాలయో నిమగ్నమైపోయాడు. అందుకే ప్రభు అంటూ ఉన్నారు ఎఫెసీయులకు వ్రాయబడిన లేఖ నాలుగవ అధ్యాయం పదిహేడు పంతొమ్మిది వచనములలో, నా ప్ర ప్రభువును నామమున నేనిట్లు వక్కాణించుచున్నాను, అంధకార మనస్సు గలవారు చీకటిలో జీవించు వారందరూ బయటకు రావాలి. ఇదిగో పంతొమ్మిదో వచనం తెలియజేస్తుంది, వారికి సిగ్గులేదు, వారు దురభ్యాసములతో తమ్ము తాము అర్పించుకున్నారన్న మాటలను చూస్తూ ఉన్నాం. మరి నీవు నేను దేవుని వైపునకు మరలి వస్తూ ఉన్నామా? ఉపదేశకుడి గ్రంథములో తొమ్మిదవ అధ్యాయం మూడో వచనములో కూడా మనము చూస్తూ ఉన్నాం. ఇదిగో ఇక్కడ గమనిస్తే దుడుకు చిన్నవాడు ఆ పొందుల పొట్టును తినటానికి కూడా అతనికి అవకాశము లేకపోయింది. అప్పుడు తన యొక్క స్థితిని గమనించి, తన జీవితంలో వస్తున్న మార్పును గమనించి, తన తప్పును తెలుసుకుని తండ్రి వద్దకు పయనమైపోతూ ఉన్నాడు. అదే కదా మనము గత వారము కూడా చదివిన ఒక వాక్యం, యోహాను మొదటి లేఖలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనములో, కానీ దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనిచో ఆయన మనలను మన పాపములను క్షమించి మన అవినీతులను శుద్ధి చేసి నీతికి చేర్చును. కావున ఎవరైతే తమ తమ పాపములను ఒప్పుకుంటారో మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఆరో వచనము తెలియజేస్తుంది, వారు జీవించబడతారు. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనములో, ఇశ్రాయేలీయులారా మీరు మీ దేవుడైన ప్రభువు చెంతకు మరలి రండు, మీ పాపమే పతనమునకు కారణము అని. కావున దుడుకు చిన్నవాడు కూడా తన పాపమునకు పతనమును గురించి తెలుసుకొని పాపము వలన దూరమయ్యానని గ్రహించి తండ్రి వద్దకు ప్రయాణమయ్యాడు. అది జకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనములో, కానీ ఇప్పుడు నేను మీతో చెప్పినదేమనగా మీరు నా చెంతకు రండు, నేను మీ చెంతకు వస్తానంటూ ఉన్నారు. యెష హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనంలో ఆయన అంటూ ఉన్నారు, మరలా మనము ప్రభు దగ్గరకు పోవుదము అని వారు పలుకుతూ ఉన్నారు. కావున దుడుకు చిన్నవాడు కూడా తండ్రి వద్దకు పో వస్తూ ఉన్నాడు. కావున మరి నీవు నేను తండ్రి వద్దకు వస్తూ ఉన్నామా?
గమనించినప్పుడు దుడుకు చిన్నవాడు తన తప్పును తెలుసుకొని తండ్రి వద్దకు పయనమై తండ్రి సన్నిధికి వచ్చాడు. తండ్రి సన్నిధికి వచ్చినప్పుడు అతడు తిరిగి పూర్వస్థితిని పొందాడు. మరి ఇక్కడ రెండవ కుమారుడి ఉపమానాన్ని చూచినప్పుడు పెద్ద కుమారుడు ఏమవుతూ ఉన్నాడు? దుడుకు చిన్నవాడు తన తప్పును తెలుసుకున్నాడు, తన పాపస్థితి నుండి మైలు తిరిగి ఆ తన మైల నుండి బయటకు వచ్చాడు. మరి నీవు నేను వస్తున్నామా ఈ తపస్సు కాలంలో? ఇదిగో రెండవ కుమారుడు అంటూ, అయ్యా నేను నీతో అనేకమైన రోజులుగా ఉంటూ ఉన్నాను కదా, నాకు ఏమిటి అని. కానీ దేవుడు ఆ ఇరువురిని సమదృష్టితో చూశాడు. మరి నీవు నేను ఆయన వద్దకు వస్తుండగా దేవుడు మనందరిని దీవించాలని ప్రార్థిద్దాం. ఆయన దీవెన మనకు ఉండాలని అడుగుదాం. అదే కదా ఎవరైతే కీర్తన ముప్పై రెండు ఐదులో అప్పుడు నేను పాపములను ఒప్పుకొంటిని, నా అపరాధముల దాసనైతని అన్న మాటలను చూస్తూ ఉన్నాం. కావున ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో ఆయన వారందరిని దీవిస్తారు. కావున మనందరం దీవించబడాలి అంటే దుడుకు చిన్నవాని మాదిరిగా, చిన్న కుమారుడి మాదిరిగా తండ్రి వద్దకు రావాలి. అల్లంత దూరముగా ఉండగానే తండ్రి వారిని పరిగెత్తుకొని వెళ్ళి కౌగలించుకొని ఆ మురికి వాసన ఉన్న, పొందుల వాసన ఉన్న ఆయన పట్టించుకోలేదు. కారణం తండ్రి ప్రేమ అలాంటిది, దేవుని ప్రేమ అలాంటిది. అందుకే ఆయన అంటూ ఉన్నారు ఆ పాత నిబంధనలు నిర్గమకాండములో కానీ, ద్వితీయోపదేశ కాండములో కానీ, సంఖ్యాకాండములో కానీ పలుకుతూ ఉన్నారు. ఇదిగో ప్రభు ప్రభు దయగలవాడు, ఆయన తన కృపతో దీవించువాడు, మన పాపములను మన్నించువాడని ఆయన పలుకుతూ ఉన్నారు. కావున మన పాపములు మన్నించువాడు యేసయ్య, మన కోసం మరణించిన యేసయ్య దగ్గరకు తిరుగుచున్న వాని మనస్తత్వంతో తిరిగి వద్దాం. ఆయన మనందరిని దీవించాలని అడుగుదాం. ఆ ప్రభు నిన్ను నన్ను కలకాలము ఆశీర్వదించాలని ప్రార్థించుకుందాం. ఆమీన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.